విద్యార్థిగా ఉండని వాడు ఎప్పటికీ మాస్టర్గా అవ్వలేడు. మన పత్రిసారేమో చాలా అద్భుతంగా అందరి ఇంటి ఇంటికి తీసుకెళ్ళాడు ధ్యానాన్ని, జ్ఞానాన్ని. ఆయన అష్ట కష్టాలు పడి అంతే, ఒక కొండంత ప్రేమ ఆయనకి జనాలంటే, హిమాలయాలంత ప్రేమ. అందుకే మన ఇంటికి వచ్చాడు, మన ఊరికి వచ్చాడు, మన వీధికి వచ్చి మన మనుషులందరినీ పంపిస్తున్నాడు. ఆయన ఎక్కడుంటే అక్కడ రప్పించుకోలేదు కదా ఆయన. మన పిరమిడ్ మాస్టర్లు వాళ్ళ దగ్గర రప్పించుకోలేదు, వాళ్ళే వాళ్ళ ఊరికి మీ ఊరికి వస్తారు. అలా తెలీదా? ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, యాభై ఏళ్ళు కొన్ని లక్షల మందికి ధ్యానం చెప్పి ఉన్నారు అంటే ఎంతో కొంత జ్ఞానం ఉంటేనే కదా చెప్పగలిగేది. ఎంతో కొంత, ఎంతో కొంత, ఎంతో కొంత, ఆ ఎంతో కొంత ఇంత నేర్చుకుందాం.
అవును సార్.
నేర్చుకోవాలనే శ్రద్ధ లేని వాడికి నేర్పించడం అనేది ఎప్పటికీ జరగదు, బాగుపడరు, కుదరదు, కుదరదు. సో మనం అసలు ఆలోచించుకోవాలి మనం ఏం చేస్తున్నాం అనేది. ఒక గురువు దగ్గరకు, ఒక మాస్టర్ దగ్గరకు, ఒక సీనియర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మన యొక్క బిహేవియర్ ఎలా ఉంది, మన విధానం ఎలా ఉంది, మన తెలివిని మనం ఉపయోగిస్తున్నామా, తెలివిగా మాట్లాడుతున్నామా, మనమే అవతల వాడికి ఏదో చెప్పడానికి ట్రై చేస్తున్నామా, లేదా వినడానికి ట్రై చేస్తున్నామా, నేర్చుకోవడానికి ట్రై చేస్తున్నామా, వాడి దగ్గర ఉన్న అనంత జ్ఞానాన్ని మనం తీసుకోవడానికి ట్రై చేస్తున్నామా, మనమే ఇవ్వడానికి ట్రై చేస్తున్నామా, ఒక్కసారి వెరిఫై చేసుకోవాలి. We have to verify ourselves. If at all if we are here to learn, మనం నేర్చుకోవడానికి రెడీగా ఉంటే, వచ్చి ఉంటే. పత్రిసారు ఒక సింహం లాంటి వ్యక్తి, అసలు ఆయన తెగించిన వ్యక్తి అన్నిటికీ. అందరికీ ఆ తెగింపు ఉండాలి కదా. అందరు అందరి గురువులకి అంత తెగింపు ఉండదు. నాకే లేదు, ఓపెన్లీ స్పీకింగ్, నాకు ఆ తెగింపు లేదు. ఎందుకంటే నాకు నేను ఒక సమాజంలో ఉన్నవాడు, నేను సార్లాగా సన్యాసం పుచ్చుకోలేదు. నాకు నా సంసారం ఉంది, నాకు పిల్లలు ఉన్నారు, నాకు అమ్మ ఉంది, నాకు నాన్న ఉంది, నాకు బంధువులు ఉన్నారు. నేను వీళ్ళందరితో కలిసి జీవించాలి. సార్లాగా అన్నీ నేను తెగించలేదు, నేను ఇంకా అన్నీ వదులుకోలేదు, నేను ఇంకా మామూలు మనిషినే. ఏదో కొద్దిగా ధ్యానం, కొద్దిగా జ్ఞానం తెలుసు నాకు, కొంచెం కొంచెం. సో నాకు అంత ధైర్యం లేదు, ఓపెన్లీ స్పీకింగ్. తప్పదు, కనీసం ఉన్న దాంట్లో బతుకుతున్నా, ఉన్న దాంట్లో బతుకుతున్నా. నన్నే నేనే ఎగ్జాంపుల్, ఉన్న దాంట్లో బతుకుతున్నా, ఉన్న జ్ఞానంలో, తెలిసిన జ్ఞానంలో బ్రతుకుతున్నాను. ఆ మాత్రం పని చేస్తున్నా, ఆ మాత్రం నేను చేయగలుగుతాను. పురోగమన సిద్ధాంతం అనేది చెప్పారు ప్రతిసారి, అది మారదు. అమెరికాలో ఒక డ్రెస్సింగ్ వేసుకోవచ్చు, ఇండియాలో ఇంకో రకమైన డ్రెస్ వేసుకోవచ్చు, అది మారదు, అది భౌతికము. మీరు చెప్పింది భౌతికం, భౌతికానికి సత్యానికి చాలా తేడా ఉంది. భోజనం భౌతికం, చంద్రుడు సూర్యుడు భౌతికం, ఆత్మ సత్యము. ఎన్నో జన్మలు ఉన్నాయి, అది సత్యం, మారదు. కర్మ సిద్ధాంతం నేను మార్చి మీకోసం చెప్పకూడదు. మిమ్మల్ని కన్విన్స్ చేయడానికో, మిమ్మల్ని మిమ్మల్ని నేను ఏదో మార్కెటింగ్ చేయడానికి నేను కర్మ సిద్ధాంతాన్ని ఇంకొక రకంగా చెప్పకూడదు. కర్మ సిద్ధాంతం అంటే మంచి చేస్తే మంచి జరుగుతుంది, ధర్మో రక్షతి రక్షిత, అది ఒక సత్యము. దాన్ని నేను మార్చకూడదు నా కన్వీనియన్స్ కోసం. సత్యమేవ జయతే, అది ఒక సత్యము. దాన్ని నేను మార్చకూడదు. అమెరికాలో అయినా సత్యమే జయతే, ఇండియాలో అయినా సత్యమే జయతే. నేను ఇప్పుడు అమెరికాకు వచ్చాను కాబట్టి అమెరికాలో ఇంకొక సత్యమేవ జయతే లేదు. ఇక్కడ జనాలకు తగినట్టుగా నేను మార్చడానికి లేదు. అదే చెప్పాలి, మొహమాటం లేకుండా చెప్దాం. వింటే మంచిది, వినకపోతే ఇంకా వినమ్రంగా చెప్దాం. వినమ్రంగా చెప్పగలిగే విధానం ఏమంటే విధానం మార్చుకోవచ్చు. అంటే వినమ్రంగా చెప్పొచ్చు, గౌరవపూర్వకంగా, బాబు శాకాహారం తినండి మంచిది, వినమ్రంగా చెప్తాం. సో సత్యం మారదు, ఊరిని బట్టి, ప్రదేశాన్ని బట్టి, వ్యక్తులను బట్టి. అది మారితే అది సత్యమే కాదు. కర్మ సిద్ధాంతం మారదు. సత్యమే జయతే మారదు, మారవు అవి. మార్చడానికి లేదు, వేరే దారి లేదు. భగవద్గీతను మార్చడానికి లేదు, అది పర్మనెంట్. ఇంకో ఒక యుగం తర్వాత నెక్స్ట్ యుగంలో వచ్చిన భగవద్గీత భగవద్గీతనే, మారదది. వేదాలు మారవు, ఉపనిషత్తులు మారవు. వాటిలో ఎన్నో సత్యాలు ఉన్నాయి, ఆరు సత్యాలు ఉన్నాయి, అవన్నీ మారవు. మనుషులను బట్టి, ఊర్లను బట్టి, దేశాలను బట్టి, సమయాన్ని బట్టి వెయ్యి సంవత్సరాల క్రితం ఒకటి ఇప్పుడు ఒకటి మారదు. అలా మారితే అది సత్యమే కాదు. మనం అర్థం చేసుకోవాలి. సో మీకోసం నేను మార్చకూడదు, ఊరి కోసం నేను మార్చకూడదు చెప్పేది. కానీ చెప్పే స్టైల్ మార్చవచ్చు. స్టైల్ కొంచెం పెద్ద మనుషులు వస్తే కొంచెం గౌరవంగా చెప్పాలి. పిల్లలు వస్తే బాబు కన్నా అంటాం, అమ్మాయిలు వస్తే అమ్మ అని చెప్పాలి. అది చెప్పే స్టైల్, that is style అంటారు. అది యాటిట్యూడ్, అది the way of expression అంతే. వే ఆఫ్ ఎక్స్ప్రెషన్, కానీ సబ్జెక్ట్లో మార్పు ఉండదు, వే ఆఫ్ ఎక్స్ప్రెషన్ మారుతుంది. అమెరికాలో ఇంగ్లీష్లో చెప్తాం, అండమాన్లో ఇంకో లాంగ్వేజ్లో చెప్పొచ్చు. ఎక్స్ప్రెషన్ మారుతుంది, with the way of expression మారుతుంది, కానీ స్టైల్ మారుతుంది, కానీ సత్యం మారకూడదు. ఒకసారి శాకాహార ర్యాలీ చేస్తున్నాం, నాన్ వెజ్ షాప్ దగ్గర సారు ఆగారు. ఆగి వాళ్ళ కాళ్ళు మొక్కి చెప్పాడు, మానేసేయండి. ఆ రోజు వాళ్ళు ఆ ఒక్కరోజు కోసం క్లోజ్ చేశారు సార్. సార్ కాళ్ళు మొక్కాడు డైరెక్ట్, దయచేసి మీరు ఈ యొక్క షాపును బంద్ చేయండి అని.
ఓ గాడ్.
అంతటి మహానుభావుడు మరి ఆయనకే కాళ్ళు మొక్కునే అవసరం ఏముంది? రోడ్డు మీద నడి రోడ్డులో కాళ్ళు మొక్కాడు సార్. నేను చూశాను, నేను I was there one of the organizer. పరిస్థితిని బట్టి సార్ సార్ ఎంతమంది కాళ్ళు మొక్కలే సార్ నడి రోడ్డులో. ఒక ఇరవై ఏళ్ళ కిందట జరిగింది, ఇరవై ఏళ్ళ ఆల్మోస్ట్ పదహైదు ఏళ్ళు ఇరవై ఏళ్ళు నాకు గుర్తులేదు ఇయర్. నడి రోడ్డులో శాకాహార రాలేదు. మరి మనకు ఎలాంటి హక్కు ఉంది ఇంకొకరిని పోయి తిట్టడానికి? ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు, ఇన్ఫర్మేషన్ can be given వినమ్రంగా. ఏది చెప్పినా మన ఇష్టం, మనకంటూ ఒక స్టైల్ ఉంటుంది, ఆ స్టైల్లో చెప్తాం. నేను స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్తాను, మీరు కొంచెం మంచిగా చెప్తారు. మీరు పెరిగిన విధానం వల్ల, నేను కర్నూలు రాయలసీమలో పెరగడం వల్ల కొద్దిగా నా స్ట్రైట్ ఫార్వర్డ్నెస్ ఎక్కువ. పత్రిసార్ దగ్గర పెరిగాను ముఖ్యంగా. స్పెషల్లీ గురువుగారు ఎక్కడున్నా వారి పైనుంచి మనల్ని చూస్తూనే ఉండొచ్చు. వారి యొక్క దీవెన వల్ల కావచ్చు, వారి ఇచ్చిన విధానం వల్ల మనం ఇవన్నీ చేసుకోగలుగుతున్నాం. And special thanks to P M C management.